Kadapa Steel Plant నిర్మాణం కోసం ముగ్గురు ముఖ్యమంత్రులు ప్రయత్నించారు, శంకుస్థాపనలు చేశారు. అయితే నిర్మాణ పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఇంతకీ రాయలసీమ వాసుల చిరకాల కలకు అడ్డంకులేంటి? Let's watch.
Kadapa జిల్లాలో ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేయాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలుపుతూ వస్తున్నాయి. ముగ్గురు ముఖ్యమంత్రులు తమ హయాంలో స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపనలు చేశారు. కానీ నిర్మాణం పూర్తి కాలేదు. 2007లో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేశారు. జమ్మలమడుగులోని చిట్టిమిట్ట చింతల సమీపంలో నిర్మాణం చేపట్టారు. ప్లాంట్ కోసం 10,000 ఎకరాల భూమిని సేకరించింది ప్రభుత్వం. అలాగే ఎయిర్పోర్టు నిర్మాణానికి మరో 3,200 ఎకరాలు కేటాయించింది. బ్రాహ్మణి ప్లాంట్ పనులు దాదాపు 40% పూర్తయ్యాయి. కానీ దాని యజమాని గాలి జనార్దన్ రెడ్డి జైలుకు వెళ్లడంతో పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. chandrababu గత ప్రభుత్వ హయాంలోనూ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి ప్రయత్నాలు జరిగాయి. 2018లో జమ్మలమడుగులోని ఎం కంబాల దీన్నెలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు బాబు. అయితే ఆ ప్రాజెక్టు ముందుకు కదల్లేదు. అయితే మూడేళ్లలో కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం పూర్తి చేస్తామంటూ ఎన్నికల్లో హామీనిచ్చారు జగన్. ఇక 2019 వైసీపీ అధికారంలోకి వచ్చాక ys jagan ముఖ్యమంత్రి హోదాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కానీ పనులు మాత్రం ప్రారంభించలేదు. జేఎస్డబ్ల్యూ గ్రూప్ పనులు ప్రారంభించినా అనుమతులు లేకపోవడం వల్ల మధ్యలోనే ఆగిపోయాయి. మొత్తానికి కడప స్టీల్ ప్లాంట్కు ముగ్గురు ముఖ్యమంత్రులు మూడుసార్లు శంకుస్థాపనలు చేసినా అనుమతులు లేకపోవడం వల్ల నిర్మాణం పూర్తి చేయలేకపోయారు. మొన్నటి ఎన్నికల్లో స్టీల్ ప్లాంట్ నిర్మిస్తామని కూటమి హామీనిచ్చింది. దీంతో సాధ్యమైనంత త్వరగా అనుమతులు సాధించి ప్లాంట్ నిర్మాణం పూర్తి చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది.